నమస్తే, తెలుగు నేలకు స్వాగతం. 3 దశాబ్దాలుగా రచనా రంగంలో అనుభవం గడించిన శైలజామిత్ర దాదాపు అన్ని సాహిత్య ప్రక్రియలు చేపట్టి కథారచనలోనూ తన సత్తా చాటుకుంటున్నారు. కవయిత్రిగా 8 కవితా సంపుటాలను వెలువరించిన ఈ రచయిత్రి గతంలో తరంగాలు, అడ్డా, ఆధునిక పంచతంత్ర కథలు అనే కథా సంపుటాలను వెలువరించారు. తన అనుభవాల నేపథ్యంలో మన చుట్టూ కనిపించే వారినే పాత్రలుగా మలిచి వాస్తవిక జీవన చిత్రణకు ప్రాధాన్యతనిచ్చే ఈ రచయిత్రి ఈ సంపుటిలోని ఎక్కువ భాగం కథల్లో స్త్రీ జీవితంలోని వివిధ పార్శ్వాలను స్పృశించారు. ముఖ్యంగా ఆ పాత్రల మనస్తత్వ విశ్లేషణతో సాగే కథన పద్ధతి ద్వారా ఆ పాత్రల తరంగాలను ఆవిష్కరించి వాటిని పాఠకులకు దగ్గర చేసే టెక్నిక్ కనిపిస్తుంది. ఇందులోని 25 కథల్లోనూ విభిన్న మానసిక, సామాజిక సంఘర్షణలు కనిపిస్తాయి. మనుషుల చిత్ర విచిత్ర ప్రవృత్తులు జీవితాల మీద ఎంత ప్రభావాన్ని చూపిస్తాయో ఈ కథలు తెలియజేస్తాయి. ఆత్మీయుల్ని కాలరాసే దూరపు కొండల నునుపులు వీటిలో కనిపిస్తాయి. కథల శీర్షికలు కూడా ఆకట్టుకుంటాయి. విదేశీ ప్రయాణాలు పెద్దవాళ్లకు తామాశించే ఆత్మీయతల్ని దూరం చేసి వారిని ఎంత ఒంటరితనానికి గురి చేస్తాయో స్నేహితురాలి మాటల్లో తెలుసుకుని అప్రమత్తమయ్యే ఒక తల్లి, తమ పెంపకం కోసం రాత్రింబవళ్ళు శ్రమించే తల్లిదండ్రులకు అవసాన దశలో వారికి అండగా ఉండడానికి వెనుకంజ వేసే ఒక కొడుకు, తన అత్తగారు తనను మాటలతో వేధిస్తుందన్న అనుమానంతో తనకు భాష రాదని ఆమెతో అబద్ధం చెప్పి ఆ తరువాత ఆమె అంతరంగం తెలుసుకుని అబద్ధాన్ని చెప్పినందుకు గాను పశ్చాత్తాపపడే ఒక కోడలు, తాను పెను తుఫానులో చిక్కుకొని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకోవడంలో ఎన్నో ఇబ్బందులు పడినట్టు కలలుగని తాను కోడల్ని బాధించడం వల్లే ఆ కల వచ్చిందన్న ఆత్మన్యూన్యతా భావానికి లోనై కోడల్ని ప్రేమగా చూసుకునే ఒక అత్త, సైనికుల్లో ఉత్సాహాన్ని ఆత్మస్థైర్యాన్ని పెంపొందించడానికి వారికి లేఖల రూపంలో మెయిల్స్ పంపే డైరెక్టర్ జనరల్, తన భార్య చిన్నతనంలో ఆమె ప్రమేయం లేకుండా జరిగిన సంఘటనను తీవ్రంగా భావించి ఆమెపై అయిష్టాన్ని పెంచుకునే ఒక భర్త, వీళ్ళంతా ఈ కథల్లో పాత్రలు. కేవలం ఫ్యాషన్ కోసం, కాలక్షేపం కోసం తన క్లాస్మేట్ అయిన అమ్మాయి వెంట పడే అబ్బాయి అవకాశవాద ప్రేమ, నకిలీ గొలుసు చోరీకి గురైతే రికవరీలో తనకు అసలు గొలుసు వస్తుందని పోలీసులకు ఫిర్యాదు చేసే గృహిణి దురాశ, రాత్రిపూట ఒక ఆటో డ్రైవర్ బారి నుండి తప్పించుకునే ఒంటరి యువతి సమయస్ఫూర్తి, భార్య చనిపోతే ఆసరా కోసం అమెరికాలోని తన కొడుకు దగ్గరికి వెళ్ళినా అక్కడి వాతావరణం అనుకూలించక గుండెపోటుతో మరణించే భర్త ఒంటరితనం, ఇవన్నీ ఈ కథలకు వస్తువులయ్యాయి. మనుషుల్ని మానసిక సంఘర్షణకు గురి చేస్తూ మనను నిత్య జీవితంలో కనిపించే విచిత్ర మనస్తత్వాలున్న పాత్రలు కూడా ఈ కథల్లో చోటు చేసుకున్నాయి. ముఖం లేని చెట్టు కథ, ఆడపిల్ల కథలలో ఆడపిల్లల బాధలు, మనస్తత్వాలు, సంబంధాలు ప్రతిబింబించాయి. జీవితం కల్పించే అనిశ్చితిలో, ఒంటరితనంలో మహిళ పడే వేదనను ఆవిష్కరించిన వష్టి కథ ఒంటరి మహిళలకు సందేశాన్నిస్తుంది. ఈ కథలో ప్రధాన పాత్ర పేరే వష్టి. తన తల్లిదండ్రులు తనకు పర్షియన్ మహారాణి పేరు పెట్టినా భర్తకు దూరమై సమస్యల జడితో తన వేదనామయ జీవితంలో చెలరేగే అలజడిని తట్టుకోలేక వష్టి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నిస్తే పక్కింటి యువతి అనారోగ్యానికి గురైందన్న వార్త ఆ ప్రయత్నాన్ని ఆపుతుంది. ఆ తర్వాత భర్తకు దూరమైన ఆ యువతికి వష్టి స్నేహితురాలై వారి స్నేహం పర్యవసానంగా ఒంటరితనంలోనూ సింహంలా బతకాలని నిర్ణయించుకుంటుంది. ఈ కథకు వష్టి అని పేరు పెట్టడమే ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. వష్టి అంటే అనిశ్చితి అనే అర్థం ప్రకారం సమాజంలో అనేక సమస్యలను ఎదుర్కొనే ఒంటరి మహిళ అనిశ్చిత స్థితిని సూచించడమే ఈ శీర్షిక ఉద్దేశంగా కనిపిస్తుంది. అదే సమయంలో మరో అర్థం మేరకు కొన్నాళ్ల పాటు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ పరిపాలించిన పర్షియన్ మహారాణి వష్టిలా ఒంటరి మహిళ పరిస్థితుల్ని ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు దూసుకుపోవాలన్నది రచయిత్రి ఆకాంక్షగా భావించొచ్చు. తనను ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త ఉన్నట్టుండి ఆత్మహత్య చేసుకున్న తన గుండెలోని ఒక అంచులో అతని పట్ల ప్రేమను పెంచుకునే యువతి ఆ తర్వాత అతడు తన స్నేహితురాలి విషయంలో తప్పటడుగు వేసిన కారణంగానే ఆత్మహత్య చేసుకున్నాడని తన కొడుకు ద్వారా తెలుసుకుని తన గుండెలోని ఇంకో అంచులో ఆశ్చర్యపోవటం రెండంచుల గుండె కథలు చూస్తాం. ప్రపంచీకరణతో మారుతున్న కాలం రెండు తరాల మధ్య అనుబంధాల్ని, ఆత్మీయతల్ని ఎలా విచ్ఛిన్నం చేస్తుందో విడమర్చి చెప్పిన కథ కుదిరితే కప్పు కాఫీ. ఇద్దరు కొడుకులు తమ తల్లిదండ్రుల పోషణను కూడా విభజించుకొని ఒకరు తల్లిని మరొకరు తండ్రిని పోషించడానికి పూనుకుంటే ఆ తరువాత విచ్ఛిన్నమైన అనుబంధం వారి కళ్ళు తెరిపించి మళ్ళీ ఆ తల్లిదండ్రుల్ని ఒకే చోట ఉండనివ్వటం ఆ కథలో కనిపిస్తుంది. అనుకోని అదృష్టం, ఐశ్వర్యం మనిషిని ఎలా ఆవహిస్తుందో తెలిపే కథ శివోహం. శివాలయం ముందు భిక్షం ఎత్తుకునే ఒక వ్యక్తి ఆ ఆలయ జీర్ణోద్ధారణ అనంతరం అక్కడే స్వామిగా అవతారం ఎత్తి ఆ తర్వాత మరణించిన విగ్రహమై ప్రజల పూజలు అందుకోవడం ఈ కథలో చూస్తాం. స్వాతంత్ర దినోత్సవం నాడు హక్కుల విషయమై పిల్లలు తమకు వేసిన ప్రశ్నలతో కనువిప్పుకు గురైన టీచర్ భర్తతో గొడవపడి పుట్టింటికి వచ్చిన తన కుమార్తెను హక్కులు సాధించుకోమంటూ తిరిగి మెట్టినింటికి పంపడం కొండగాలి కథలో కనిపిస్తుంది. అగ్ని పేదల గుడిసెల్ని చుట్టుకుంటుంది, అహం పెద్దల మనసుల్ని మండిస్తుంది. ఈ రెంటికి పెద్ద తేడా లేదు. దట్టమైన మేఘాలు కమ్ముకుని ఆకాశం పైన అక్కడక్కడ తెల్ల మచ్చల్లా ఆకాశపు తునకలు కనిపిస్తున్నాయి. ఆకాశపు పరిస్థితి గమనించి భూదేవి తనపై పడే కుంభవృష్టిని తట్టుకునేందుకు సిద్ధమవుతుంది వంటి వర్ణనలు ఈ కథల్ని పరిపుష్టం చేశాయి. ఈ కథల్లో సాగే రచయిత్రి కథా సంవిధానం, పాత్రల చిత్రణ శైలి ఈ కథల్ని మన మనసులకు హత్తుకునేలా చేస్తాయి.